పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. మీకు మీరు, మాకు మేము, రాష్ట్రాలు వేరైనా రాజకీయాలవే, పార్టీల అధినేతలు వేరైనా అంతరంగాలవే. రెండు రాష్ట్రాల్లోనూ ఒకేలాంటి పరిస్థితులు. అధికారపక్షం ప్రతిపక్షం కూడా అంతేగా. రాష్ట్రాలు వేరు కానీ రాజకీయాలవే, రాజకీయ పార్టీలు వేరు కానీ రాజకీయ అధినేతల మనసులో ఉండే మాట అదేనట. రాజకీయ అధినేతలు వేరువేరు రాష్ట్రాల్లో ఉన్న తమ మనసును ఎదుటివారికి తెలియజేయడంలో చాలా వరకు సక్సెస్ అవుతున్నారు. అది అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా ఒకప్పుడు అవిభాజ్య ఆంధ్రప్రదేశ్లో చాలా వరకు రిపీట్ కాని సన్నివేశాలు విభజిత ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా జరుగుతూనే ఉన్నాయని చెప్పాలి. అప్పటి కీలక నేతలు ఇప్పుడు ముఖ్య నేతలు అయ్యారు. అప్పటి ముఖ్య నేతలు ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రులే అయ్యారు. కారణాలేవైనా రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చని చాలా వరకు వారి కలయికలే చెప్తూనే ఉన్నాయి. బళ్ళు ఓడలవుతాయి, ఓడలు బళ్ళవుతాయి. రాజకీయాల్లో ఈ సామెతను చాలా బాగా ఉపయోగించి చెప్పుకోవచ్చు. ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన వైఎస్ఆర్సీపీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష హోదా కూడా లేని పార్టీగా చతికిలపడింది. ఇంకో పక్క చూస్తే పక్క రాష్ట్రం తెలంగాణలో కూడా ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన టీఆర్ఎస్ పార్టీ ఈరోజు ఆ రాష్ట్రంలో దాదాపుగా జీరో లెవెల్కి ఉందని చాలామంది మాట్లాడుకుంటున్నారు. అయినప్పటికీ ఆ పార్టీల అధినేతలు మాత్రం తాము ఒక్కటే అని పలు సందర్భాల్లో చెప్పకనే చెప్తున్నారు. తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్, ఏపీ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కలిసి తమ రాజకీయ జీవితాలు ఎలా ఉన్నా స్నేహం మాత్రం ఒకటే అని చెప్పకనే చెప్తున్నారు. మొన్న బెంగళూరులో కలిసిన ఇద్దరు ఎంతో ఆప్యాయంగా నవ్వుతూ మాట్లాడుకుంటూ కనిపించారు. ఇక వారి రాజకీయ, ఆర్థిక వ్యవహారాలు, వ్యక్తిగత విషయాల్ని వారు ఖచ్చితంగా షేర్ చేసుకున్నారని చెప్పొచ్చు. ఇక అటు అధికారపక్ష నేతలను చూసుకుంటే అటు రాష్ట్రంలో 2019 నుంచి 2024 వరకు బాగా గ్రాఫ్ పడిపోయిన టీడీపీ ప్రస్తుతం ఏపీలో కూటమిల ప్రభుత్వంలో సీఎంగా చంద్రబాబు పాలన అధికారంగా ఉంది. అదేవిధంగా 2018 అప్పటి వరకు అంటే కాంగ్రెస్ అధికారంలోకి రాకముందు వరకు అటు రేవంత్ రెడ్డి కూడా ఎన్నో కష్టనష్టాలను అనుభవిస్తూ బీఆర్ఎస్ పార్టీ చేతిలో పరాజయం, అవమానాలు పడుతూ ఎంతో వెనక్కి వెళ్లారు. ప్రస్తుతం ఆయన తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో ఏకైక దమ్మున్న లీడర్గా మారారు. టీ కాంగ్రెస్ పార్టీ అధినేతగా తెలంగాణ సీఎం అధికారంలో ఉండడం ఇక్కడ ఉన్న కీలకమైన అంశం. ఇక చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఈ ఇద్దరు కూడా గతంలో తెలుగుదేశం పార్టీలో కలిసి పనిచేసిన నేపథ్యం ఉంది. ఏది ఏమైనా ఈ ఇద్దరి బంధం, స్నేహం ఇప్పటికీ అలాగే ఉందని చాలా కలయికల్లో చెప్పవచ్చు. అంటే రెండు రాష్ట్రాలు విడిపోయినా అక్కడున్న పార్టీల అధినేతలు సత్సంబంధాలు నెరపడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న సమయంలో కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీ బలంగా ఉండేవి. అయితే రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణ కాంగ్రెస్ పుంజుకున్నా ఏపీలో మాత్రం అది జీరో లెవెల్కి చేరుకుంది. ఇక తెలంగాణలో బీజేపీ బలంగా కనిపిస్తున్నా ఏపీలో మాత్రం సింగిల్ డిజిట్కే పరిమితమైంది. తెలంగాణలో రెండు జాతీయ పార్టీలు బలంగా ఉన్నాయి. బీఆర్ఎస్ కూడా 10 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని ఏలింది. ఇక ఆంధ్రప్రదేశ్లో తమిళనాడు తరహాలో జాతీయ పార్టీలకు ఇక్కడ అవకాశం కనిపించడం లేదు. ఇక్కడ టీడీపీ, జనసేన, వైసీపీ వంటి ప్రాంతీయ పార్టీలే బలంగా ఉన్నాయి. అయితే విచిత్రం ఏమిటంటే ఏపీలో బీజేపీకి తెలుగుదేశం పార్టీకి పొత్తుంది. కేంద్ర రాష్ట్రంలో అధికారాన్ని రెండు పార్టీలు పంచుకున్నాయి. కానీ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇద్దరు సన్నిహితంగా ఉండడం కొంత రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది.
రేవంత్ రెడ్డి టీడీపీ నుంచి రావడంతో ఆయన పార్టీ అధినేత చంద్రబాబుతో నేటికి సత్సంబంధాలు నెరుపుతున్నారు. ఇద్దరు ఇటీవల కాలంలో పలుమార్లు కలిశారు, కలిసి ముచ్చటించుకున్నారు. తెలంగాణలో టీడీపీ ఓటు బ్యాంకు కాంగ్రెస్ పక్కన నిలబడుతుంది. ఇటీవల జరిగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో టీడీపీ అధినేత చంద్రబాబు తమ ఓటర్లకు ఎలాంటి పిలుపునివ్వకుండా మౌనం పాటించడం కూడా కాంగ్రెస్కు అనుకూలంగా మారింది. మరోవైపు తెలంగాణలో బీఆర్ఎస్, ఏపీలో వైసీపీ అధినేతలు ఇద్దరు సఖ్యంగా ఉన్నారు. గతంలో 2019 ఎన్నికల తర్వాత జగన్ ప్రమాణ స్వీకారానికి కేసీఆర్ హాజరయ్యారు. అలాగే బీఆర్ఎస్తో జగన్ సఖ్యతగా ఉంటున్నారు. ఇటీవల బెంగళూరులో జరిగిన ప్రైవేట్ కార్యక్రమంలో జగన్ కేటీఆర్ను కలవడం సోషల్ మీడియాలో పెద్ద చర్చనీయాంశంగా జరిగింది. ఇక్కడ రెడ్డి సామాజిక వర్గం కాంగ్రెస్కు అనుకూలంగా ఉంది. జగన్ను అభిమానించే వాళ్ళు మాత్రం బీఆర్ఎస్కు మద్దతుగా నిలుస్తున్నారు. మొత్తం మీద రాష్ట్రాలు రెండుగా విడిపోయి ఎవరి పాలన వారు చేసుకున్నప్పటికీ పార్టీ అగ్రనేతల మధ్య సత్సంబంధాలు మంచి పరిణామమే అయినా రాష్ట్ర ప్రయోజనాల వద్దకు వచ్చేసరికి ఎవరి రాష్ట్ర ప్రయోజనాల కోసం వారు ప్రయత్నించడం కూడా జరుగుతుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.